పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ రోజున మన అందరం కూడా యేసు తిరు హృదయ మహోత్సవమును జరుపుకొనుచున్నాము. హృదయం అంటే ప్రేమకు చిహ్నం. ప్రేమ అంటే దేవుడు, దేవుడు అంటే ప్రేమ. ఇటువంటి హృదయం, ఇటువంటి హృదయాన్ని నేటి సమాజం, నేటి మానవులు, నేటి ప్రేమికులు, నేటి ఆ యువతి యువకులు ఏ విధంగా వారు దీనిని తీసుకొనుచున్నారు? హృదయం, ప్రేమ, దేవుడు ఈ మూడు కూడా వేరు చేయబడినవి కాదు. యేసు తిరు హృదయం ఎంత పవిత్రమైనది అంటే, యేసు తిరు హృదయం ఎంత పరిశుద్ధత కలిగినది అంటే, ఆయన యొక్క జీవితం ద్వారా మనకు తెలియచేసి ఉన్నారు మన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఈనాటి కాలంలో మన సమాజంలో మనం చూసినట్లయితే ఈ హృదయానికి, ఈ ప్రేమకు ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వటం లేదు. ఈనాటి ఆ రోజులలో మనం చూసుకున్నట్లయితే ప్రేమ అంటే ఒక కామం అయిపోయింది. ప్రేమ అంటే వ్యామోహం, ప్రేమ అంటే కోరికలు, లోకాశలే. కానీ ఈ ప్రేమ యేసు ప్రభుల వారు కనపరిచినటువంటి ఆ తిరు హృదయ ప్రేమకు దగ్గరే ఉందా? ఇతరులను మనము ఏ విధంగా ప్రేమిస్తున్నాము? ఇతరులకు మనము ఏ విధంగా మాదిరిగా నిలుస్తున్నాము? ఆ తిరుహృదయం చూడండి, ఆ యొక్క తిరుహృదయ భక్తి చూడండి, ఆ తిరు హృదయమును అంటి పెట్టుకున్నటువంటి విశ్వాసులను చూడండి, ఏ విధంగా వారు జీవించారు. ఈరోజు తల్లి శ్రీసభ కూడా ఈ మహోత్సవాన్ని మన అందరికీ కూడా మన ముందు పెడుతూ యేసుక్రీస్తు ప్రభుల వారి వలె మనం కూడా జీవించి మన హృదయాలను ఇతరులకు ప్రేమపూర్వకంగా అందించాలని చెప్పేసి ఈ యొక్క పండుగను మనకు ఇస్తుంది. మరి ఆ హృదయమును, ఆ యొక్క ప్రేమను మనం ఇతరులకు ఏ విధంగా ఇస్తున్నాము?
ఈనాటి ప్రేమలన్నీ ఏ విధంగా ఉన్నాయంటే, మన ప్రేమ కోసము ఇతరులను ఇతరులను ఏం చేస్తున్నామండి? చంపేస్తున్నాం. మన ప్రేమ కోసము ఇతరులకు మనము భారమైపోతున్నాం. మన ప్రేమ కోసము ఇతరులను మనము మోసం చేస్తున్నాం. మన ప్రేమ బాగుండాలని ఇతరులను మనం ఇంకా ఏం చేస్తున్నామంటే నమ్మించి మోసం చేస్తున్నాం. ఇది నిజమైనటువంటి ప్రేమనా? ఈ విధంగా ప్రేమించవచ్చా? అది ప్రేమ కాదు, అది మోసపూరితమైనటువంటి సాతానుగాని యొక్క క్రియ. అందుకే చూడండి, రీసెంట్గా జరిగినటువంటి ఒక సంఘటన. ఇక్కడ అంజలి అనేటువంటి ఆమె, ఆమెకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక కూతురు పేరు తేజశ్రీ, పదహారేళ్ల బాలిక. ఒక అబ్బాయిని ప్రేమించి తన తల్లిని గొంతు పిసికి చంపేసి రాడ్డుతో తన అమ్మ తలపై కొట్టేసి చంపిందండి. ఇది ప్రేమనా? ఇంకొకటండి, ఆల్రెడీ ఒక అమ్మాయికి ఒక ప్రేమికుడు ఉన్నాడు. ఒక అమ్మాయికి ఒక ప్రేమికుడు ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు ఇంకొక అబ్బాయిని ఎందుకు ప్రేమించటం? ఆ విధంగా ప్రేమించి ఈ ఇరువురు కూడా కలిసి ఆ అబ్బాయిని ఇద్దరిని అంతం చేశారంట. ఇది రెండు మూడు రోజుల కిందట జరిగినటువంటి సంఘటనలు. కేవలం రెండు మూడు రోజుల కిందట జరిగినటువంటి సంఘటనలు. ఇది ప్రేమనా? నేను నా యొక్క హృదయాన్ని ఇస్తున్నానండి, నా యొక్క ప్రేమని ఇస్తున్నానండి, నా యొక్క జీవితాన్ని ఇస్తున్నానండి అని వాపోతున్నారే, ఈ విధంగా నువ్వు ప్రేమించేది, ఈ విధంగా నీవు ఇతరులకు ఒక ఉదాహరణంగా జీవించేది? ఆలోచించండి ప్రియులారా, ఏ విధంగా మన హృదయం ఉంది, ఏ విధంగా మన హృదయాన్ని మనము శుభ్రపరచుకొనిచున్నాము, ఏ విధంగా మన ప్రేమను ఇతరులకు కనపరుస్తున్నాము, ఏ విధంగా మనము జీవిస్తున్నాము. ఇతరులకు మనము భారమైపోతున్నామని మీకు అర్థమవుతుందా? ఇతరులకు మనం శాపమైపోతున్నామని మనకు మనకు అర్థమవుతుందా? ఇతరులకు మనము మృత్యువాత అయిపోతున్నామని మనకు అర్థమవుతుందా? ప్రేమిస్తే నిజముగా ప్రేమించండి, ప్రేమిస్తే మనసారా ప్రేమించండి, ప్రేమిస్తే మోసం చేయకుండా ప్రేమించండి. అంతేకాని ఈ విధంగా ఆ జన్మ నుంచి పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులను చంపి, తోబుట్టువులను చంపి, బంధుమిత్రాదులను చంపి ఇతరులను ప్రేమించి ఆ ఏమి చేద్దామని? ఎందుకు అటువంటి ప్రేమ?
అది తప్పు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే ఈ యొక్క యేసు తిరు హృదయం గురించి పునీత పాద్రే పియో గారు ఈ విధంగా అంటారండి, యేసు పవిత్ర హృదయంలో నీవు నీ నమ్మకాన్ని ఉంచు, ఆయన నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టడు. ఆ హృదయంలో నమ్మకాన్ని, ఆ నమ్మకంలో నీవు జీవించు. ఆ నమ్మకం ఎటువంటిదంటే మోసం చేసేది కాదు. యేసు తిరు హృదయం మనలను ఆ దేవుడి నుంచి ఆ వైదొలగమని చెప్పేది కాదు. ఈ యొక్క యేసు తిరు హృదయం మనలను చెడుదారిలో పెట్టేది కాదు. ఈ యొక్క తిరు హృదయం మనలను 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 ఇంకా అత్యాచారం చేసుకునేటువంటి తిరు హృదయం కాదు ఈ హృదయం. ఈ హృదయం ఎలాంటిదంటే ఈ హృదయం మనలను ఒక సక్రమైనటువంటి మార్గంలో నడిపించగలదు. ఈ యొక్క హృదయం మన అందరినీ కూడా ఒక భక్తి పూర్వకమైనటువంటి జీవితంలోనికి తీసుకొని వెళ్ళగలదు. ఈ యొక్క హృదయం మన అందరికీ కూడా ఒక తోడ్పాటుగా ముందుకు రాగలదు. అటువంటి హృదయంలో నీవు నమ్మకాన్ని ఉంచు, ఆ నమ్మకం నిన్ను ఎప్పుడు వదిలిపెట్టదని చెప్పేసి పునీత పాద్రే పియో గారు అంటున్నారు ప్రియ సహోదరి సహోదరులారా. అదేవిధంగా పునీత క్లాడ్ డేలా కొలంబియర్ గారు ఈ విధంగా అంటారండి, ఈ భక్తి యేసు ప్రేమ చివరి ప్రయత్నం, ఇది ఆయన ప్రేమకు చివరి ఆవిష్కరణ. చూడండి, ఎంత భావం కలిగినటువంటి మాటలను పునీతులు ఈ యొక్క తిరు హృదయం గురించి చెబుతున్నారు. అదేవిధంగా పునీత తెరెస్ ఆఫ్ లిసియుక్స్ గారు ఈ విధంగా అంటారు, యేసు హృదయమా, నాకు కావాల్సింది ప్రేమ, శాంతి, నీ వైపున గల పరిపూర్ణ నమ్మకం మాత్రమే. ప్రేమ, శాంతి. ఈ ప్రేమ శాంతి అనేటి ఈ లోకానికి మనందరికీ కూడా ఎంతో అవసరం అండి. ప్రేమ మాలిన్యమైపోయింది, శాంతి ఎవరి దగ్గర కూడా లేదు. శాంతి కోసం వెళ్తే అశాంతిగా మారుస్తున్నారు, ప్రేమ కోసం వెళ్తే ప్రేమ లేకుండా చేస్తున్నారు. చూడండి, యేసు తిరు హృదయం నిన్ను నన్ను మనందరినీ కూడా ఈ మహోత్సవం నాడు స్వార్థంగా ఉండక, స్వార్థపూర్వకంగా జీవించక, నిన్ను నీవు ఇతరుల కోసము పదిలం చేసుకుని జీవించు, నీ యొక్క ప్రేమను హృదయపూర్వకంగా సమర్పించు అని చెప్పేసి ఈ పండుగ, ఈ తిరు హృదయం మన అందరికీ కూడా తెలియచేస్తుంది ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే ఈ యొక్క తిరుహృదయ పండుగ, ఈ యొక్క తిరుహృదయ మహోత్సవం మన అందరికీ కూడా నిజమైన ప్రేమను చేకూర్చి పెట్టాలి. అందుకే మనం చూడొచ్చు దీనిని ఆ యోహాను సువార్త పదిహేను పదమూడు వచనం మనం చదువుకుంటే, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయి వాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. చూడండి, ఎటువంటి ప్రేమ గురించి ఆ యోహాను గారు చెప్తున్నారు. ఇతరుల కోసం మనము మన ప్రాణాన్ని దారపోయాలి, అది నిజమైనటువంటి ప్రేమే. కానీ ఇతరుల యొక్క ప్రాణాలను మనం తీసుకోకూడదు, అది ఎటువంటి కొలతతోనైనా. అది నిజమైనటువంటి ప్రేమ, అది నిజమైనటువంటి హృదయం. అటువంటి తిరు హృదయం నీ కోసం సమర్పించబడింది, ఆ కల్వరిగిరిలో నీ కోసం అర్పింపబడింది. మన అందరి కోసము ఆయన త్యాగబలి చేశాడు, మన అందరి కోసము ఆయన చనిపోయాడు. అది నిజమైనటువంటి ప్రేమ అంటే. అంతేకాని ఈ లోక ప్రేమలకు మనం ఎప్పుడు కూడా గురి కాకూడదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది ప్రేమించిన వారి చేత చంపబడుతున్నారు, పెంచబడిన వారి చేత చనిపోతున్నారు, ఆ తల్లిదండ్రుల ద్వారా చంపబడుతున్నారు, బిడ్డల ద్వారా చంపబడుతున్నారు. అనేక విధాలుగా ఈ ప్రేమ అనేది ఒక వ్యసనం అయిపోయింది. ఆ వ్యసనము మృత్యువాతకు గురైపోతుంది. అందుకే పతనమైనటువంటి మనలను అక్కున చేర్చుకునేటువంటి హృదయమే యేసు తిరు హృదయం. పతనమైపోయి ఉన్నావా? రా. చెడిపోయి ఉన్నావా? రా. నీవు సాతానుకు దగ్గరే ఉన్నావా? రా. ముండ్ల పొదల్లో నువ్వు గుచ్చుకొని ఉన్నావా? రా. ఇంకా నిన్ను ఈ లోకము పీడిస్తుందా? ఆయన్ని వదిలేసి రా. మా బానిస అయిపోయావా? ఈ యొక్క తాగుడుకు వచ్చేసి. వ్యభిచారానికి నువ్వు బానిస అయిపోయావా? అంటి పెట్టుకో ఈ తిరు హృదయాన్ని. పతనమైనటువంటి మన జీవితాలను అంటి పెట్టుకునేటువంటి తిరు హృదయం యేసు తిరు హృదయం. అందుకే నువ్వు ఎక్కడెక్కడ పతనమైపోయావో వాటి అన్నిటిని కూడా వదిలిపెట్టి వచ్చేసాయి. ఈ తిరు హృదయంలో నీవు నమ్మకాన్ని ఉంచుకో, ఖచ్చితంగా ఇది నిన్ను కాపాడుతుంది. ఎంతవరకు ఎంతమందికి అర్థమవుతుంది ఈ తిరు హృదయం? ఇంకా లూకా సువార్త ఏడు పన్నెండు నుంచి పదహైదు వచనాలు చదువుకుంటే, వితంతువునకు ఏకైక కుమారుడు మరణించెను. ఆ తల్లిని చూసి యేసు కనికరించి ఆమెతో ఏడవద్దమ్మా అని పలికెను. చిన్నవాడా నువ్వు లేచి రా అని నీతో చెప్పుచున్నాను అని అన్నాను. కనికరించెను. ఆ వితంతువును యేసు ప్రభుల వారు కనికరించాడమ్మా. నీవు ఇతరులను కనికరిస్తున్నావా? యేసు ప్రభుల వారి యొక్క హృదయం ఇతరులకు ప్రేమను చూపిస్తుంది. ఆ యొక్క హృదయం ఇతరులకు కనికరాన్ని చూపిస్తుంది. ఆ కనికరం నీలో ఎందుకు లేకుండా పోయింది? ఈ కనికరం లేకుండా, ఈ ప్రేమ లేకుండా మళ్ళీ అక్కడికి వెళ్ళి, ఆ ప్రభువా నాకు అయ్యి అనుగ్రహించు, ఈ అనుగ్రహించు, నీవే నాకు లోక రక్షకుడు అని చెప్పేసి మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. దేనికి ఆ ప్రార్థన అంటే ఆ ప్రభుల వారు అన్నారు, ప్రభు ప్రభు అనేటువంటి ఎవరు కూడా పరలోక రాజ్యంలో చేరరండి, గమనించాలి. అదేవిధంగా మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగు, యేసు ఒడ్డు చేరి గొప్ప సమూహమును చూచి జాలిపడి వారిలోని వ్యాధిగ్రస్తులను స్వస్థపరచెను. జాలిపడ్డాడండి. ఎప్పుడండి మనం జాలిపడేది? మనకు పవిత్రమైనటువంటి హృదయం ఉన్నప్పుడు, మనము ఇతరులను అర్థం చేసుకున్నప్పుడు, మనము యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ యొక్క ఆ సువిశేషమును మనం పూర్తిగా అర్థం చేసుకుంటే చూడండి, ప్రేమను కనపరుస్తున్నాడు, కనికరమును కనపరుస్తున్నాడు, ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు? జాలి పడుతున్నాడు. జాలి పడి ఆయన ఎంతో మందిని స్వస్థత పరిచాడు. మనము జాలి పడు జాలి జాలి పడుతున్నామా? జాలి పడం, అందరిని కూడా లాగేస్తాం. ఆ విధంగా జాలి పడింది ఆ తిరుహృదయం, ఆ విధంగా కనికర పడింది ఆ తిరుహృదయం, ఆ విధంగా రక్తం కార్చింది ఆ తిరుహృదయం, ఎంతో మందిని క్షమించింది ఈ తిరుహృదయం, ఎంతో మందికి మాదిరిగా నిలిచింది ఈ తిరుహృదయం. అదేవిధంగా వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీ, యోహాను సువార్త ఎనిమిది పదకొండు, అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, వెళ్ళుము, ఇక పాపం చేయకు చేయకుము అని చెప్పాడు. ఇంకా పాపం చేయమాకు, దేవుడు శిక్షింపడు, దేవుడు నిందలు వేయడు, దేవుడు ఇంకా మనకు ఆ కన్నీరు వచ్చేలాగున మనకు ఆయన భారము కాడు. మన బాధలను తీర్చేవాడే కానీ ఆయన మనకు భారం అవ్వడు ఎప్పుడు కూడా. వాళ్ళందరూ కూడా ఆమెను రాళ్లతో కొడుతుంటే యేసు ప్రభుల వారు, అమ్మా నేను నిన్ను ఏమి చేయను, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి ఇంకా నువ్వు పాపం చేయమాకు అని చెప్పారు. ఆనాడు ఆ యొక్క సువిశేషమును ఆ యొక్క పలుకులను వినటువంటి ఆ స్త్రీ తర్వాత ఎప్పుడు కూడా పాపంలో పడలేదు. చూడండి, ఈ విధంగా ఏ విధంగా ఎన్నో విధాలుగా ఈ తిరుహృదయం ఒక ప్రేరణగా నిలిచిందో, ఆ యొక్క తిరు హృదయాన్ని ఈరోజు తల్లి శ్రీ సభ మనందరికీ కూడా అందిస్తుంది, మనందరికీ కూడా నేర్పిస్తుంది. మనం కూడా ఈ హృదయం లాగా మారాలి అని, ఈ హృదయం వలె మనము కూడా ఈ యొక్క లక్షణాలను అంటిపెట్టుకుని ఉండాలి అని చెప్పేసి. అందుకే లోకానికి దూరంగా ఉండండి, ఎవరిని ప్రేమించాలో తెలుసుకోండి, ఎవరికి మనము దగ్గర వాళ్ళో తెలుసుకోండి, ఎవరికి కూడా భారం అవ్వకండి. అందుకే ఈరోజు మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. యేసు తిరు హృదయాన్ని నమ్మినటువంటి ఎవరైనా ఇతరులపై ఆ ప్రేమను కనపరుస్తారు కానీ ఇతరుల యొక్క ప్రాణాలను తీసివేయరండి. ఎంతో క్లిష్టపరమైనటువంటి విషయాలను మనం చూస్తున్నాం, జీర్ణించుకోలేనటువంటి విషయాలను మనం చూస్తున్నాం.
బిడ్డలు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను చంపటం ఏంటండి? తల్లిదండ్రులు జన్మనిచ్చినటువంటి బిడ్డలను చంపటం ఏందండి? వీళ్ళ ఎందుకు ఘోరాలు జరిగిపోతున్నాయండి? ఎందుకంటే ఆ యొక్క ప్రేమను మనం పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నాం. దానిని మనం పూర్తిగా ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా దానిని మనం అర్థం చేసుకుంటే ఇటువంటి ఘోరాలు మన సమాజంలో ఉండవు. అందుకే ఈ ఈ రోజున మనందరం కూడా తల్లి శ్రీ సభ మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క యేసు తిరుహృదయ పండుగ రోజున ఆ యొక్క హృదయానికి కావాల్సినటువంటి ప్రేమ, జాలి, కనికరం, దయ అన్నిటిని కూడా మనం కూడా కలిగి ఉండి ఇతరులకు మనము ఒక ఉదాహరణమైనటువంటి జీవితాన్ని అందిద్దాం. అందుకే ఈ లోకం ఏ విధంగా అయిపోయిందంటే కుడి ఎడమలకు భేదం లేకుండా పోయింది. అక్కంటే, చెల్లి అంటే, అన్న అంటే, తమ్ముడు అంటే, అమ్మ అంటే, డాడీ అంటే, బంధువులు అంటే తేడా లేకుండా అత్యాచారాలకు, మానభంగాలకు, ఇటువంటి వాటికి లోనైపోతుంది సమాజం. వీటిని అన్నిటిని కూడా మనము అరికట్టాలి అన్నా, వీటిని అన్నిటిని కూడా మనము ఒక అదుపులో పెట్టాలి అన్నా మన అందరికీ కూడా ఒక విషయం గుర్తుకు రావాలి. మనము ఇతరులను ఏ విధంగా ప్రేమిస్తున్నాం, ఇతరులకు మనం ఏ విధంగా ఉపయోగపడుతున్నామని చెప్పేసి. కావున ప్రియ సహోదరి సహోదరు, యేసు తిరు హృదయంలో మనము ఎప్పుడైతే ఆ నడుస్తామో, ఆ యొక్క హృదయాన్ని మనం ఎప్పుడైతే ఆలింగన పరుచుకొని ధరించుకుంటామో మన జీవితాల్లో అత్యాచారాలు ఉండవు, మన జీవితాలలో ఈ యొక్క వ్యభిచారపు మాటలు ఉండవు, వ్యభిచారపు జీవితాలు ఉండవు, ఏమీ ఉండవు. అంత కూడా పవిత్రంగా పవిత్రతతో నడపబడుతుంది, నడుస్తాము. అందుకే ఈ పండుగ రోజున మనందరం కూడా ఆ లోకంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యాలను ఈ తిరుహృదయం అరికట్టి అన్నిటిని కూడా ఆ తీసివేసి ప్రేమకు, శాంతికి ఆ మంచి విలువనిచ్చి అమూల్యమైనటువంటి ఈ జీవితాన్ని జీవించేలాగున మనము పదే పదే ఆయనను అడుగుతూ, పదే పదే ఆయనతో నడుచుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాము. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా ఈ పండుగ రోజున ఆ తిరు హృదయం యొక్క లక్షణాలను, ఆ యొక్క లక్షణాలు మనలో కూడా మనలోకి కూడా వేంచేసి రావాలని ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.